చింతలపూడి ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుద్ది? అది ఏమన్నా వివరాలు చెప్పగలరా?
చింతలపూడి ప్రాజెక్ట్ అంటే అది కోర్టులో పెండింగ్లో ఉందండి. అది నిన్న మన మంత్రివర్యులు శారద గారు ఆఫీసులో మాట్లాడారు. త్వరలోనే అది సీఎం గారితో మాట్లాడి ఆ కోర్టులో ఉన్న పెండింగ్ను కూడా ఈ చింతలపూడి ఈ వేంపాడు కింద ఎన్ని మండలాలు అయితే ఉన్నాయో ఈ మండలాలకి ఆయకట్టుకు కూడా నీరు అందించేటట్టు నేను తెలియజేస్తున్నాను. అలాగే మన శారద గారు చెప్పారు, మన మంత్రివర్యులు ఎలక్షన్కే వాగ్దానం ఇచ్చారు, నేను మన కోటలో కూర్చుని కాలు మీద కాలేసి కూర్చుని పరిపాలన చేయను, పెద్ద పాలేరు వెళ్ళి నేను పని చేస్తాను అని చెప్పి ఒక మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే ఆయన అహర్నిశలు కూడా ఈ నూజివీడు నియోజకవర్గాన్ని ఒక బ్రాండెడ్, ఒక ఈ నియోజకవర్గాన్ని నూజివీడు అనేది ఒక ప్రత్యేకంగా ఇది చేపిస్తారని తెలియజేస్తున్నాను.
గుర్తింపు. సార్, 2014లో ముసునూరులో నల్ల చెరువు, కొత్త చెరువు రిజర్వాయర్గా చేసి దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ప్రణాళిక ప్లాన్ చేశారు. ముసునూరు మండలం చెరువులు ఏమన్నా అభివృద్ధి చేసే ఏమైనా అవకాశం ఉందా?
తప్పకుండా ఉన్నాయండి. నిన్న మీ మంత్రివర్యులు చెప్పినట్టు కొంత అమౌంట్ కూడా మన ఇరిగేషన్ మినిస్టర్ గారి దగ్గర నుంచి కూడా కొంత రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ మైనింగు, చెరువులు కానీ, గట్లు కానీ, కాలువలు కూడా ఇలాంటి పనులు అన్నీ కూడా మరమ్మతులు కూడా తప్పకుండా చేయటం జరుగుతుంది.
చెరువుల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు మీరు తీసుకుంటారా?
మైనింగ్ డిపార్ట్మెంటు చెరువుల అభివృద్ధికి తప్పనిసరిగా కొన్ని మొన్న ఫండ్స్ రిలీజ్ అయినాయి. ఈ చెరువుల అభివృద్ధికి కానీ, ఆ గట్లు కానీ పటిష్టం కానీ, ఈ ఆయకట్టు దాకుండా ఆ చెరువులు ఏవైతే ఉన్నాయో అవి కూడా మొత్తం కూడా రీమోడలింగ్ చేయటం జరుగుతుంది.
సార్, నాగార్జున కాలువలకి ఇప్పుడు అంటే మేము బెజ్జాలు వేసి ఉన్నాయి కదా, అవి ఏమన్నా మీరు పరిశీలించి ఏమన్నా?
అవి కూడా చాట్రాయి మండలంలో మనకి ఈ నీళ్లు వదిలినా కూడా చాట్రాయి మండలంలో పెద్ద పెద్ద ఈ బెజ్జాలు ఊటీలు ఏర్పడటం జరిగింది.
సూర్యపల్లి వరకు ఉన్నాయి.
అవును, ఉండయి. అవి కూడా మంత్రివర్యులు దృష్టికి తీసుకెళ్ళాము. అవి కూడా మొన్న ఇరిగేషన్ డిపార్ట్మెంటు వాళ్ళని మాట్లాడి అవి కూడా వాటికి కూడా ప్రతిష్టంగా అవి కొన్ని వాటిని బందోబస్తు చేయడానికి కూడా చర్యలు తీసుకుంటాం.
Thank you sir.